Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరి ఏ ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. ఆయన ఎవరికి కూడా ఆయన స్టోరీస్ అప్లోడ్ చేసే పర్మిషన్ ఇవ్వలేదండి. కానీ కొంతమంది పేర్లు మార్చి ఆయన స్టోరీస్ని వేరే ఛానల్స్లో అప్లోడ్ చేస్తున్నారు. అది చాలా తప్పు అవుతుంది. ఆయన ఇలాంటివి అస్సలు ఎక్స్క్యూజ్ చేయరు. దయచేసి మీరు ఎక్కడైనా ఆయన స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 92వ భాగం. అత్తయ్య, మీరు ఇలా నన్ను కాదని ఆ రాధికని సపోర్ట్ చేయడం నాకేం నచ్చట్లేదు అంటుంటే, నేనెవరికీ సపోర్ట్ చేయడం లేదమ్మా. నీ ప్రేమ మీద నీకు నిజమైన నమ్మకం ఉంటే ఖచ్చితంగా నీ ప్రేమ మీద నీకు నిజమైన నమ్మకం ఉంటే ఖచ్చితంగా నీ ప్రేమ ఎక్కడికి వెళ్ళదు. 6 నెలల తర్వాత మళ్ళీ నీ దగ్గరికి వస్తుంది. ఇక రాధికకి సపోర్ట్గా మాట్లాడానంటే అక్కడ వేరే దారి లేదు. రాధికకి వెనక ముందు ఎవ్వరూ లేరు. వీడు కాదంటే నిజంగానే అమ్మాయి ఆత్మహత్య చేసుకుంటే దానికి కారకులెవరు? అంతవరకు రాకూడదనే వీడి 6 నెలలు తనతో ఉండాల్సిందే. తనకే కాదు, సంజయ్కి కూడా నిజమైన ప్రేమ ఎక్కడుంది, తను నిజంగా ఎవరిని ప్రేమిస్తున్నాడు అనేది ఈ 6 నెలలు వాడికి కూడా ఒక క్లారిటీ వస్తుంది. నువ్వేం భయపడకు, నీ ప్రేమ మీద నమ్మకం ఉంచుకో, ఇదొక్కటే నేను చెప్తాను. Thanks అత్తయ్య అని సరయు వెళ్ళబోతుంటే, సరు ఏంటత్తయ్య? ఎవరి మీదైనా మితిమీరిన మమకారం, ప్రేమ, వాత్సల్యం ఎప్పటికీ అనర్థమే తల్లి, ఇది గుర్తుపెట్టుకో. అంటే మీరేమంటున్నారు? నీ ప్రేమ గెలవాలని కోరుకుంటున్నా, ఎందుకంటే 2 ఏళ్లుగా నిన్ను చూస్తున్నాను కాబట్టి. కానీ ఒకవేళ అది తలకిందులైనా వాడి మీద ప్రేమని కోపంగానో లేదంటే ద్వేషంగానో మార్చుకొని నిన్ను నువ్వు కష్టపెట్టుకోకు. నాకు నా పిల్లలెంతో నువ్వు కూడా అంతే. నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటాను అని మనస్ఫూర్తిగా చెప్పి వెళ్ళిపోతుంది రమ. చెప్పినట్టుగానే ఈవినింగ్ పేషెంట్స్తో లేట్ అవ్వడం వల్ల ఎప్పుడో 8ంటికి కానీ ఇంటికి రాలేకపోయాడు సంజయ్. అలసటగా డోర్ బెల్ కొట్టగానే డోర్ ఓపెన్ చేసింది రాధిక. అప్పుడే పూజ చేసిందని నుదుటి మీద పాపిట్లో మెరుస్తున్న కుంకుమ చెప్తుంటే సాయం సంధ్య అంత స్వచ్ఛంగా ఉన్న తన నవ్వు అప్పటిదాకా పడిన అలసటనంతా పోగొట్టినట్టుగా అనిపిస్తుంది సంజయ్కి. లోపలికి అడుగు పెట్టగానే ముక్కుపుటాలకి తగిలిన ధూపపు వాసనకి మైండ్ అంతా రిలాక్స్గా అనిపించింది. బాగా అలసిపోయినట్టున్నావు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా బావా అంటూ అతని చేతిలోని బ్యాగ్ తీసుకుని కిచెన్లోకి వెళ్ళిపోయింది రాధిక.
పొద్దునకి ఇప్పటికీ కొత్తగా కనిపిస్తున్న ఇంటిని చూస్తూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిన సంజయ్కి ఆ రూమ్లో బెడ్ మీద వేసిన కర్టన్స్, అక్కడక్కడ హ్యాంగ్ చేసిన డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ చూసి నిన్న షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇవన్నీ చేసిందని అర్థమై తనకి నచ్చేలా ఉన్న ఆ రూమ్ అటైర్కి సన్నగా నవ్వుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. బయటికి రాగానే కిచెన్లో నుండి గుమగుమలు ముక్కుపుటాలని తగులుతుంటే, త్వరగా రా బావా, ఇప్పటికే లేట్ అయింది, భోంచేద్దువు అంటూ బాల్కనీలో నుండి పిలుస్తుంది రాధిక. భోంచేయమని చెప్పి బాల్కనీలో ఏం చేస్తుంది అనుకుంటూ అటువైపు వెళ్ళిన సంజయ్కి అక్కడొక చిన్న డైనింగ్ టేబుల్ సెటప్ అంతా కనిపించి సెంటర్లో క్యాండిల్ లైట్స్ కనిపిస్తుంటే, ఏంటిదంతా? భోజనం బావా, ఎప్పుడు ఇంట్లోనే ఎందుకు, బయట క్లైమేట్ చూడు ఎంత బాగుందో, చూస్తూ తింటామని ఇక్కడ సెట్ చేశాను. నీకు క్యాండిల్ లైట్ డిన్నర్ అంటే చాలా ఇష్టమని సాకేత్ చెప్పాడు, అందుకే ఇలా అరేంజ్ చేశాను, నచ్చిందా? సైలెంట్గా చూస్తుంటే, నన్నేం చూస్తావు కానీ వచ్చి కూర్చో బావా, వడ్డిస్తాను అంటూనే ప్లేట్లో వేడివేడిగా అన్నం, పప్పుచారు, అందులోకి బంగాళాదుంప వేపుడు తనకిష్టమైన కాంబినేషన్ కావాలని చేసిందని అర్థమై చైర్లో కూర్చున్నాడు సంజయ్. నువ్వు తినవా? నువ్వు అడుగుతావా లేదా అని వెయిట్ చేస్తున్నా. అడగనని ఎందుకు అనుకున్నావు? ఏం లేదు, ఈ 6 నెలలు నిన్ను ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తానన్నానుగా. నేను చెప్పే వాటన్నిటికీ ఆటోమేటిక్గా నువ్వు ఎగనెస్ట్ అవుతావేమో అనుకున్నా. నువ్వు ఇలాంటి ప్లానింగ్స్ ఎన్ని వేసినా నా దగ్గర వర్కౌట్ అవ్వవు. దానికోసం నిన్ను కేర్ చేయడం ఎందుకు మానేస్తాను? నాది అప్పటికీ ఇప్పటికీ ఒకటే మాట, నువ్వెప్పటికీ నా బాధ్యతే, వచ్చి కూర్చో. ఆ మాట అన్నావు చాలు అంటూ అతను ఎదురుగా కూర్చొని తను సర్వ్ చేసుకుంటుంటే అప్పటికే రాధిక చేతి వంటకి ఆల్మోస్ట్ అలవాటు పడ్డంతో ఇష్టంగా తింటూనే, పొద్దునుండి ఏం చేశావు అని అడిగాడు. ఏం చేశాను, ఇదిగో ఇల్లంతా సర్దుకుంటూ ఉన్నాను. నా బెట్టింగ్స్ అన్నీ ఎందుకు మార్చావు? నీకు డార్క్ కలర్స్ అంటే ఇష్టమని అత్తయ్య చెప్పింది, అందుకు. కానీ 6 నెలల కోసం ఇదంతా అవసరమా? ఆ మాటకి ఎక్కడో మనసులో చివుక్కుమన్న భావన. అది పైకి కనిపించనివ్వకుండా నవ్వి, ఈ 6 నెలల్లో నీ నుండి ఎన్నో అనుభవాల్ని నేను పొందబోతున్నాను కదా బావా, అందుకే ఇంట్లో ప్రతిదీ నీకు నచ్చేలా ఉండాలి. ప్రతి దాని మీద ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకు రాధిక, అది ఎప్పటికైనా నీకు దెబ్బే అని చెప్పి హ్యాండ్ వాష్కి వెళ్ళిపోతే అతని మాటకి కళ్ళల్లో చెమ్మ చేరగా, చెప్పానుగా బావా, నీకిష్టం లేకపోతే ఈ రాధిక ఆ రాధికలానే మిగిలిపోతుంది అని బాధగా అనుకుంది రాధిక. కాల్ మాట్లాడి తన రూంలోకి వచ్చేసరికి అప్పటికే రాధిక బెడ్ మీద ఉండడం చూసి, నువ్వేంటి నా రూంలో అని అడిగాడు సంజయ్. ఇది నువ్వు రూమ్ కాదు బావా, మన రూమ్. ఎక్స్ట్రాలు చాలు, నిన్న ఆల్రెడీ చెప్పాను కదా, నీ రూమ్ అది. ఊహు, కోర్టు చెప్పిందిగా 6 నెలలు మనిద్దరం కలిసి ఉండాలని. కలిసేగా ఉన్నాం, ఒకే రూమ్లో కూడా ఉండాలి. కుదరదు, ఈరోజు నేనిక్కడే. అప్పుడేగా నా మీద నీకు ప్రేమ పుట్టి నీ ప్రతిరూపం నా కడుపులో పడేది.
అని రాధిక కొంటెగా అంటుంటే, రాధీ విసిగించకు, నేనేమన్నాను బావా? బలవంతంగా నీ మీదేమైనా పడుతున్నానా? లేదంటే బలవంతంగా నాతో కాపురం చేయమన్నానా? జస్ట్ నీ దగ్గర నిద్రపోతాను అంతేగా. సరే నువ్వే ఇక్కడ పడుకో, నేను ఆ రూమ్లో పడుకుంటా అని కోపంగా వెళ్ళిపోతే, తిరిగి తిరిగి ఇక్కడికే రావాలి అని నవ్వుకుంటుంది రాధిక. సరిగ్గా 2 క్షణాలకి రాధీ అన్న గొంతు వినిపించడంతో, ఏమైంది బావా అంటూ పరుగున అతని ముందుకొచ్చింది. ఈ రూమ్ ఎందుకు లాక్ చేశావు? అంటే ఉండేది మనిద్దరం, మనకి ఈ రూమ్ వేస్ట్ కదా బావా, అనవసరంగా క్లీనింగ్ ఎందుకని లాక్ చేసేశాను. నువ్వెందుకు లాక్ చేశావో నాకు బాగా తెలుసు, మర్యాదగా కీసివ్వు. నవ్వుతూ, ఇవ్వను, నిన్న నువ్వు కూడా ఇలానే చేసావుగా, ఇప్పుడు నా టర్న్. అంటే ఏంటి? నువ్వు రూమ్కి లాక్ చేస్తే నేను నీతో పాటు ఒకే రూమ్లో ఉంటాననుకున్నావా? నీకు వేరే ఆప్షన్ లేదు బావా, అసలే బాగా అలసిపోయావు, వెళ్ళి నిద్రపో. ఎవరినే బెదిరిస్తున్నావు? నువ్వు చెప్పినట్టు వింటాననుకోవడం నీ భ్రమ. కావాలంటే ఈ రూమ్ కూడా డోక్ చేసుకో, నేను హ్యాపీగా సోఫాలో పడుకుంటా. గట్టిగా నవ్వుతూ, ఒకసారి ఆ హైట్, సోఫా హైట్ చూసుకో. అది నార్మల్ చిన్న సైజ్ సోఫా అవడంతో సంజయ్ హైట్కి సగం కూడా ఉండకపోవడం చూసి కినుకుగా, మరేం పర్వాలేదు, నీతో ఒకే రూమ్లో ఉండడం కంటే ఇదే బెస్ట్ అని వెళ్ళబోతుంటే ఒకసారి రౌండ్గా తిరిగి, ఒక్క నిమిషం బావా అంటూ అతని భుజం మీద చేయి వేసి తన గడ్డాన్ని అతని భుజం మీద ఆనించి, ఏం బావా, నాతో కలిసి ఒకే రూమ్లో ఉంటే ఎక్కడ కమిట్ అవుతావోనని భయంగా ఉందా? ఫోర్స్గా పక్కకి జరగడంతో అబ్బా అంటూ రాధిక కిందికి జారితే, నేను వద్దంటుంది భయపడి కాదే, నా దృష్టిలో మన పెళ్ళి బొమ్మల పెళ్ళి. ఆ పెళ్ళిని అడ్డు పెట్టుకుని ఒక కన్నెపిల్ల పక్కలో పడుకోవాలనుకునే చీప్ మెంటాలిటీ నాకు లేదు. ఈ 6 నెలలు నువ్వు కూడా అంతే పవిత్రంగా ఉంటావు అంటూ నేను లోపలికి వెళ్తే, ఆ సరయుని కూడా ఖచ్చితంగా ఇలానే కంట్రోల్లో పెట్టి ఉంటావు బావా, అందుకే తనకి నువ్వంటే అంతిష్టం అనుకుంటూ నవ్వుకుంటుంటే సోఫాలో కష్టంగా పడుకున్న సంజయ్ని చూసి, ఇబ్బందిగా ఉందా బావా అని అడిగింది. అస్సలు లేదు, నువ్వు నోరు మూసుకుని వెళ్ళి నిద్రపో. ఇంకోసారి ఆలోచించు బావా, ఇంత పెద్ద బెడ్ పెట్టుకుని నువ్వు సోఫాలో పడుకోవడం ఏంటి చెప్పు. నేను పొద్దున్నే త్వరగా డ్యూటీకి వెళ్ళాలి, డిస్టర్బ్ చేయకుండా వెళ్ళు అని మరోవైపు తిరిగి పడుకున్నాడు. నీ ఇష్టం అంటూ లైట్స్ ఆఫ్ చేసి లోపలికెళ్ళింది రాధిక. ఆమె పూర్తిగా నిద్రపోయిందనుకున్నాక అబ్బా అనుకుంటూ చిరాగ్గా లేచి కూర్చున్నాడు సంజయ్. సోఫా చాలా చిన్నగా ఉండడం వల్ల ఎంతకీ నిద్ర పట్టకపోవడంతో ఈ రాక్షసి కీస్ ఎక్కడ పెట్టిందో ఏంటో అనుకుంటూ చప్పుడు చేయకుండా అన్ని సెల్ఫ్లలోనూ కీస్ వెతుకుతున్నాడు.
ఒక్కసారిగా లైట్స్ ఆన్ అయ్యాయి. ఛా, వచ్చేసింది అని విసుగ్గా అనుకుంటూ వెనక్కి తిరిగితే, కీస్ కావాలా బావా, ఇదిగో నా దగ్గర ఉన్నాయి అంటూ రింగ్ ఫింగర్కి పెట్టుకుని వాటిని రౌండ్గా తిప్పుతుంది. కీస్ కావాలంటే అడగాలి కానీ ఇలా చీకట్లో వెతికితే ఏమొస్తుంది బావా? ఇలా ఇవ్వు. ఆహా, చెప్పానుగా కుదరదని, మర్యాదగా ఇవ్వు. నేనివ్వనుగా అంటూ చేతిని వెనక్కి పెట్టుకుంటే, నువ్వివ్వకు, నేనే తీసుకుంటా అంటూ ఒక్కో అడుగు ముందుకొస్తున్నాడు సంజయ్. బావా దగ్గరికి రాకు, నేనివ్వను. ఇవ్వద్దనేగా అంటున్నాను, నేనే తీసుకుంటా అంటూనే ఒక్కంగలో ఆమెను చేరాడు. నవ్వుతూ అతడికి దొరకకుండా ఆ రూమంతా పరిగెడుతుంటే, రాధీ మర్యాదగా ఇచ్చేయి. నేనివ్వను బావా, నువ్వే తీసుకో అంటూ ఇల్లంతా పరిగెడుతూ అతన్ని పరిగెస్తూనే సోఫా వెనక నుండి వెళ్ళబోతుంటే జడ పట్టుకుని వెనక్కి లాగడంతో ఆ అంటూ సోఫాలో వెల్లకిలా పడిపోయింది రాధిక. ఇప్పుడెక్కడికి వెళ్తావే, మర్యాదగా కీసివ్వు. ఇవ్వను అంటూ గుప్పెట్లో బంధించి చేతిని వెనక్కి దాచుకుంది. ఎలా ఇవ్వవో నేను చూస్తానంటూనే బలవంతంగా ఆమె చేతిలో నుండి కీస్ లాక్కోబోతుంటే తన శక్తినంతా ఉపయోగించి ఆ చేతిని వెనక్కి పెట్టుకుంది రాధిక. మర్యాదగా చెప్తే నువ్వు వినవు కదా అంటూనే ఆమె చేతిని ముందుకు లాక్కుంటుంటే నవ్వుతూనే, వద్దు బావా నేనివ్వను అంటూ ఇంకా వెనక్కి తన చేతిని పోనిస్తుంది. ఆ కీచులాటలో ఒకరికొకరు ఎంత దగ్గరగా వచ్చింది, ఎంత సన్నిహితంగా ఉన్నది ఇద్దరూ చూసుకోలేదు. సోఫా వెనక్కి తలపెట్టిన రాధిక రెండు చేతులు గట్టిగా బిగించి కీస్ని దాచుకుంటుంటే ఒకరికొకరు ఆడుకునే ఆటలు పూర్తిగా ఆమె మీదికి చేరిపోయిన సంజయ్ ఆమె మెడ మీద మీసాలతో గిలిగింతలు పెడుతూ వదులు రాధి అని కోపంగా అంటున్నాడు. గమ్మత్తుగా అనిపిస్తున్న అతని తాకిడికి తనువంతా తన్మయత్వంతో రేగిపోతుంటే, ప్లీజ్ బావా నేనివ్వను అని కష్టంగా చెప్తుంది రాధిక. తన ఫీలింగ్స్ని పట్టించుకోకుండా కేవలం కీస్ కోసమే తన మీదకి చొరబడుతున్నాడు సంజయ్.